లక్ష్మి అండి. గుడ్ మార్నింగ్ వెస్టేజ్. నా పేరు లావలక్ష్మి అండి. సుధా మేడం గారు ఫస్ట్లో సీను సార్ వచ్చి జాయిన్ అవ్వమన్నారండి. నాకు అప్పుడు అర్థం కాలేదండి, అసలు ఏంటో అసలు అర్థం కాలేదండి. ఎందుకులే అనేసి అలాగే అనేసి మేము మామూలుగా ఊరుకున్నాండి. మళ్ళీ మా తోటికోడలు వాళ్ళ చెల్లి మళ్ళీ సంవత్సరం తర్వాత తను జాయిన్ అయ్యిందండి. మళ్ళీని తను జాయిన్ అయ్యి మళ్ళీ నాకు వచ్చి చెప్పిందండి. మళ్ళీ వచ్చి చెప్పి జాయిన్ అవ్వు జాయిన్ అవ్వు అనేసి అన్నారండి. మా ఆయన గారికి షుగర్ ఉన్నది అంటే మా ఆయన తీసుకో బాగాలేదు కదా, నీరసం చేసింది కదా, ఇందులో ప్రొడక్ట్ మంచివి అన్నీ బాగుంటాయి తీసుకో అనేసి అన్నదండి. అయినా కూడా చాలా రోజులు పట్టించుకోలేదు. అలాగేలా అలాగేలా అన్నాను. కానీ ఇంకా ఆవిడ అసలు కొట్టుబట్టి ఊరుకుంటలేదు. ఇంకా ఊరుకోపోతేనే సరేలే తీసుకుంటానులే అనేసి అంటే సుధా మేడము ఇంకో మేడము వచ్చారండి. వచ్చిన తర్వాత తీసుకోమన్నారు. వెంటనే వాళ్ళ ఐడి వేసారు. వెంటనే ఐడి వేసిన వెంటనే నాకు కూడా బాగోలేదు, అప్పుడు టైఫాయిడ్ జ్వరం అది వచ్చింది. బాగోకపోతే వెంటనే నేను 100 పీవీ చేసుకో బాగుంటుంది నీకు అనేసి అన్నారు. వెంటనే నేను ఏం ఆలోచించకుండా మేడం నాకు ఇలా పోలేదు అనేసి అంటే, అయితే నీకు ఏమేమి కావాలో అన్నీ చెప్పారు మేడం. చెప్తే తీసుకున్నానండి. స్పిరులోన, నూనె, అలోవెరా, మా ఆయన గారికి షుగర్కి మొత్తం అన్నీ కలిపి 100 పీవీ 4000 ఎంతో తీసుకున్నాను. వెంటనే ఆలోచించకుండాను తీసుకున్న తర్వాత మేడం వాళ్ళు అన్నారు, ఇందులో వర్క్ చేయమ్మా బాగుంటుంది, ఎలాగే చిన్నపిల్లలు కదా, మీ ఆయన గారు కూడా బాగుంటలేదు కదా, ఇందులో వర్క్ చేయి బాగుంటుంది అనేసి అన్నారండి. కూడా నన్ను ఫీల్డ్కి కూడా తీసుకెళ్ళిపోయేవారండి ఎక్కడ పడితే అక్కడికి. నేను కూడా అలాగే మా చుట్టాల ఇంట్లోకి అక్కడికి ఇక్కడికి మేడం వాళ్ళు రమ్మంటే వచ్చేవారు, అలా చేసేవారండి. అలా చేస్తుంటే ఇంకా నాకు కూడా బాగా చెయ్యాలనిపించింది. ఇందులో నాకు చెయ్యాలనిపించి మా తమ్ముడు వాళ్ళని అందరినీ జాయిన్ చేశానండి. జాయిన్ చేసిన తర్వాత అలాగే మళ్ళీ కొన్ని రోజులు అలా కొన్ని రోజులు చేసిన తర్వాత మళ్ళీ ఆగిపోయినాను. మళ్ళీ కొన్ని రోజులు ఆగిపోయిన తర్వాత మళ్ళీ సుధా మేడం గారు మళ్ళీ ఫోన్ చేసి ఆగిపోయారు, మళ్ళీ చెయ్యండి బాగాను అనేసి అన్నారండి. నేను హాస్పిటల్లో పనిచేస్తాను. హాస్పిటల్లో పనిచేస్తే ఎలాగే నువ్వు పనిచేస్తావు కదా, ఎక్కడ పడితే అక్కడ బోల్డు మంది అదే ఉంటారు, చెయ్యి వర్క్ అనేసి అన్నారు. అంటే మళ్ళీ మొదలు పెట్టానండి. నేను హాస్పిటల్లో చేస్తానే మళ్ళీ హాస్పిటల్ వాళ్ళకి అందరికీ చెప్పేదాన్నండి. చెప్తుంటే అలోవెరా కోసం చెప్పాను. అలోవెరా కోసం చెప్తే అది చాలా మంది తీసుకున్నారు, మంచి రిజల్ట్ వచ్చిందండి.
గ్యాస్ట్రిక్ ప్రాబ్లం.
గ్యాస్ట్రిక్ ప్రాబ్లం మంచి రిజల్ట్ వచ్చిందండి అందరికీ కూడాను. వాళ్ళు కూడా వర్క్ చేస్తానని వాళ్ళు కూడా జాయిన్ అయ్యారండి. బాగుంది ఇందులో ప్రోడక్ట్ అని ఇంట్లో వాళ్ళు తీసుకుంటున్నారు, వాళ్ళు కూడా చేస్తున్నారు. ఇంకా అలాగే నేను అలాగే ఇంకో సుధా మేడం తోటి గట్రా నేను అలా బయట వీళ్ళకి గట్రా అలా ఊరూరు గట్రా వెళ్ళేదాన్ని. అలాగే చేస్తున్నాను. ఇప్పుడు ఇంకా చెయ్యాలని బాగా 10 మందికి సాయం చేయాలా, 10 మందికి ఆరోగ్యం ఇవ్వాలని నేను ఎంతో పట్టుదలతో చేస్తున్నానండి.
Thank you.
Thank you.
నేను దీంట్లో మా మేడం చెప్పారు, ఇలాగ ఇలాగ నాకు ఎప్పుడో చెప్పారు, నేను నిర్లక్ష్యం చేశాను. అలాంటిది ఒకరోజు మేడం నేనే ఫోన్ చేసి ఇలా ఇలాగనంటే మా పాపకి గ్యాస్ట్రిక్ అని వాడాను. అది తనకి చాలా ఉపశమనంగా ఫీల్ అయ్యింది. లేకపోతే అంతసేపు అమ్మ గొంతుకు మంట వచ్చేస్తుంది, గుండెలో మంట వచ్చేస్తుంది అని చాలా ప్రాబ్లంగా బాధపడేది. అయితే అది ఎలాగా ఏంటని హాస్పిటల్ కానీ తిప్పుదామన్నా తగ్గలేదు. తగ్గకపోతే ఇలాగని మళ్ళీ ఆలోచన వచ్చి మా మేడంకి ఫోన్ చేసి ఇలాగని చెప్తే దీంట్లో వాడదామని తనే తెచ్చిచ్చా టాబ్లెట్. ఆ బాటిల్స్ తెచ్చిస్తే వాడి ఒక 20 రోజులకే ఎలా ఉంది ఏటమ్మా అంటే తగ్గిందమ్మా అన్నది. చాలా రిలీఫ్గా ఉన్నది అని చెప్పింది మా పాప. చాలా బాగుంది అని. తల మళ్ళీ హెయిర్కి ఆయిల్ వాడాం, అది కూడా బాగా ఉందని మా పాప చాలా ఇదిగా చెప్తుంది. అలాగే మా వాళ్ళకి అందరికీ గ్యాస్ట్రిక్ టాబ్లెట్లే ఇచ్చాం. దాన్ని బట్టి తగ్గింది, పర్లేదు. అలాగే మా నాన్నగారికి, మా అమ్మగారికి అందరికీ ఇచ్చాను, ఆయిల్ ఇచ్చాను అన్నమాట. దానికి హెల్త్ ఇష్యూ కొద్దిగా ఉంది, దానివల్ల ఈ ఆయిల్ వాడి చూడండి అని ఇచ్చాను. ఇస్తే పర్లేదమ్మా, కుకింగ్ ఆయిల్ పర్లేదమ్మా బాగుంది అని వాళ్ళు అన్నారు.
కుకింగ్ ఆయిల్
అదే చాలు కదా, సంతోషం బాగుంది కదా అని అందుకని ఇలా స్టార్ట్ చేసాం మా మేడం ద్వారా.
స్కిన్ ప్రాబ్లం వాడారు కదా మీ పాప?
చిన్న పాపకి మొన్న మధ్యన స్కిన్ అలర్జీ వచ్చేసింది, తనకి కూడా ఈ మధ్యన తీసుకున్నామండి. అయితే తనకి కూడా ఇప్పుడు కొద్దిగా రిలీఫ్గా ఉంది. దురద అంతసేపు హాస్టల్లో ఉండటం వల్ల కొద్దిగా స్కిన్ ప్రాబ్లం వచ్చేసింది తనకి. అయితే ఆ మందులు వేసుకుంటున్నాం వల్ల కొద్దిగా రిలీఫ్గా ఉందని తను అంటుంది. చాలా చాలా బాగున్నాయి, తగ్గినాయి అని తను అన్నది.
టోటల్ మీ ఫ్యామిలీ అందరికీ కూడా మంచి రిజల్ట్ వచ్చింది.
వచ్చిందండి. మా పాపకి, మా చిన్న పాపకి, మా పెద్ద పాపకి కూడా రిలీఫ్గా వచ్చిందండి.
ఓకే.
హెయిర్ పరంగా కూడా చాలా బాగుందమ్మా అని మా పాప చాలా కాలుతో ఇంకో 2 బాటిల్ తెచ్చి ఉండి అని చెప్తుందండి.
ఏం వాడారు మేడం స్కిన్కి?
స్కిన్ గానోడర్మా ఒకటి, నీమ్ ఒకటి, టాక్స్ స్కిన్ ఒకటి.
అవన్నీ వాడారు ఇంచుమించు 2 మంత్స్ నుంచి.
ఎప్పటి నుంచి వాడుతున్నారు? గానోడెర్మా, టాక్స్కిన్, అలోవెరా 2 months నుంచి. 2 మంత్స్కి మంచి రిజల్ట్ వచ్చింది.
2 మంత్స్ 2 మంత్స్ నుంచి.
సూపర్. Okay madam.
మామూలు మా చిన్న పాపకు అయితే ఒక 15 రోజులు అవుతుందండి టాబ్లెట్లు తీసుకుని.
ఓకే. మరి
తనకి తగ్గిందండి, దురద గట్ట అంటే తగ్గిందండి.
మీ ఫ్యామిలీకి బాగుంది కదా, మరి అందరికీ చెప్పొచ్చు కదా, చెప్తున్నారా మరి?
బాగుందండి,
Okay madam, thank you.
చెప్తున్నాను. Thank you madam, thank you.
Thank you.